గోనెగండ్ల మండలం గంజహళ్లిలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. గ్రామానికి చెందిన వైసీపీ ఎంపీటీసీ నాగరాజు, మాజీ ఎంపీటీసీ బందె నవాజ్ అనుచరులైన అరవై కుటుంబాలు టీడీపీలో చేరారు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో కండువా కప్పి వారికి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న రోజుల్లో స్థానిక సంస్థలు గాని ఏ ఎన్నికలు గాని వచ్చినా కూటమి నాయకులు ఒక్కటిగా కట్టుదిట్టంగా పనిచేసి తిరుగులేని విజయం సాధించాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల ప్రభావంతో పార్టీలో చేరికలు వేగవంతం జరుగుతున్నాయన్నారు. గత వైసీపీ పాలనలో గ్రామాల్లో అభివృద్ధి కనిపించలేదని, ప్రజల మధ్య విభేదాలు మాత్రమే పెరిగాయని విమర్శించారు. అందుకే రాష్ట్ర ప్రజలు వైసీపీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి బోధ పెట్టారని పేర్కొన్నారు.
నరసింహుడు, ఆర్ఏ బజారి, బజారప్పన ముందుకు రండి. బజారి, ఆర్ఏ మల్లికార్జున.
చాలా ఇబ్బంది పడ్డాం సార్. మేము అక్కడ పాలన ఒంటెత్తు పోకడ భరించలేకపోయాము. మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి సారు అభివృద్ధి పనులకు ఆకర్షితులైనాము. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ సార్ని ఆ రోజు నుంచి గమనిస్తున్నాము. ఇది మూడోసారి, రెండు సార్లు ముందుకొచ్చి వెనక్కి పోవడం జరిగింది కొన్ని కారణాల వల్ల. మా దురదృష్టవశాత్తు అనుకుంటున్నాం ఇంతకాలం వేస్ట్ చేసుకోవడం కూడా. మా గ్రామంలో కూడా స మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలోనే అభివృద్ధి చెందుతుందనే ఆశతోనే మేము ఖచ్చితంగా వచ్చినాము. వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే వాక్యం అనేటట్టు చేస్తున్నారు వాళ్ళు. మాకు అక్కడ నాయకత్వం సరిపోక ఇక్కడ జయనాగేశ్వర రెడ్డి సారి నాయకత్వంలో పనిచేయడం నచ్చి మనం ఇక్కడికి రావడం జరిగింది.
చెప్పాం కదా, రెండు నిమిషాలు సార్. వైసీపీ పార్టీ నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి గంజహళ్ల గ్రామానికి చెందినటువంటి గోనెగండ్ల మండలం బందే నవాజ్ గారు మాజీ ఎంపీటీసీ, అదే రకంగా ఎంపీటీసీ నాగరాజు గారికి అరవై కుటుంబాలు ఈరోజు బేషరతుగా పార్టీలో చేరుతున్నట్టు వారందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఒకటే చెబుతున్నాం, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, కూటమి నాయకులు గతంలో ప్రతిపక్షంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ గ్రామాల అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన పనులను, చేయబోతున్న పనులను చూసి ఆకర్షితులై వచ్చినటువంటి వారందరూ కూడా ఈరోజు పేరు పేరున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇంకా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు, ఎందుకంటే గంజల్లి గ్రామ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పార్టీ సమక్షంలో అందరినీ కలుపుకోలుగా కలుపుకుంటూ వచ్చినటువంటి వారు, సీనియర్లు, అదే రకంగా ఉన్నటువంటి వాళ్ళు, మేమందరం కూడా ఒక తాటి మీద పార్టీని బలోపేతం చేసుకునే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.